హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri anantha lakshmi enterprises, Vijayawada 1 town canal రోడ్లో మా షాప్ అనేది ఉంటుంది. నెమలి బిల్డింగ్స్ ఉందని ఎవరైనా చెప్తారండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ కాల్ చేయండి, కంపల్సరీ మేము మీ దగ్గరికి వచ్చి వాలిపోతాం.
ఈరోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
మేడం ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి బ్రైడల్ కలెక్షన్, వెడ్డింగ్ కలెక్షన్. ఎందుకంటే మ్యారేజ్ సీజన్స్ చాలా ఉన్నాయండి. దీనికన్నా అన్నిటికన్నా ముఖ్యమైనది రీసెల్లర్స్ అండి. ఇళ్ళకడ అమ్ముకునే వాళ్ళకి, వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఒక పట్టు శారీ కాన్సెప్ట్ అనేది తెప్పించడం జరిగింది. The best light weight అయితే ఇస్తున్నాను. ప్యూర్ కంచి ఉప్పాడ శారీస్ అండి. Have look madam, ఇదిగోండి, ఇదే item. Pure light weight Kanchi Uppada sarees, total weaving అయితే.
Uppada పట్టు
ఎస్ అవునండి, ప్యూర్ కంచి ఉప్పాడ. ఇవన్నీ కూడా కంచి బార్డర్స్ అయితే వస్తాయి మేడం. మీరు షోరూమ్స్లో కానీ పట్టు చీరల కొట్లో కానీ ఏ రిటైల్ షాప్స్లో కానీ కంపేర్ చేసుకోండి, ఈజీగా 2000 పైన అయితే అమ్ముతారండి. మంచి ఆఫర్ మన అనంతలక్ష్మి నుంచి ఈ సారీ the best offer అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏ సారీ అయినా తీసుకోండి, జస్ట్ 999 అండి, అంతే.
999.
999, 999. చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ప్లస్ చాలా చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది. గ్యారెంటీ, బుట్టలా నిలబడటం అనేది ఉండదు. ఈజీగా మన రీసెల్లర్స్ అయితే ఈజీగా 1250 నుంచి 1300 రూపాయలు ఈజీగా తక్కువ లాభం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఒకసారి మన వ్యూవర్స్ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం చూడండి. చాలా బెస్ట్గా ఉంటుంది ఐటమ్ అనేది. ఇదిగోండి,
ఉప్పాడ పట్టులోనే మనకి ఇది ఒక స్టైల్ అండి, డిజైన్.
ఇదిగోండి మేడం, ఇది
మంచి రాణి పింక్కి గ్రీన్ అండి, ఎవర్ గ్రీన్ కలర్ అండి అసలు ఇదైతే.
ఎస్, ఇదిగోండి మేడం. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇరగదీసేసాడు చూడండి. చక్కగా ప్లేన్ వచ్చి సెల్ఫ్ డిజైన్ మనకి చేతికి అంచైతే ఇస్తున్నాడు మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. శారీ టోటల్ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగే వస్తుంది. ఫుల్ శారీ ఎక్కడ తగ్గేదే లేనట్టుగా ఉంటుంది శారీ మాత్రం. చూసుకోండి, ఎవరికి ఏది కావాలో దయచేసి మనకి స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి పెట్టండి, ఓకేనా? ఇదిగోండి చూడండి ఎంత బాగుందో ఫుల్ శారీ అండి ఇది. ఇది వచ్చేసరికి మనకి కట్చింగ్ పార్ట్ మేడం. ఇది చాలా చాలా వండర్ఫుల్గా అయితే వస్తుంది. టోటల్ శారీ కూడా ఎక్కడ మనకి వీవింగ్ అనేది తగ్గకుండానే వస్తుంది మేడం. పళ్ళు రిచ్ పళ్ళు. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి కంచి బార్డర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి దీంట్లో కలర్స్ అయితే చూసేద్దాం చూడండి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి దీంట్లో డిఫరెంట్ కాన్సెప్ట్ మనకి కంచి ఉప్పాడాలనే చెక్స్ ప్లస్ బుట్ట అండి. తర్వాత నమలి పింఛం కలరు, తర్వాత నావీ బ్లూ షేడు, టమాటా పింక్ అండి, sea green and blue shade. దీంట్లోనే మెరూన్ షేడ్, ఇప్పుడు నేను ఓపెన్ చేసిన దాంట్లో మెరూన్ షేడ్ అయితే వచ్చింది. తర్వాత గ్రే వైన్ కలర్ కూడా ఇందులోనే వస్తుంది. ఎవరికి ఏది కావాలో దయచేసి తొందరగా మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టి మనకి వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. త్రూ అవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి. All the best for resellers అండి. నేను చూపించే ఐటమ్ కూడా లేట్గా వచ్చిన లేటెస్ట్గా అయితే తెప్పిస్తున్నానండి ఐటమ్. సిల్క్ శారీస్లోనే డిజైనర్ శారీస్ అండి, వండర్ఫుల్ కలెక్షన్. ఎందుకంటే షోరూమ్ టెస్ట్ అయితే అడుగుతున్నారు ప్లీజ్ అండి. ఇది కూడా మీరు ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉన్న వాళ్ళైతే ఈ ఐటమ్ అనేది 1800 1900 అయితే అమ్ముతున్నారండి. సేమ్ ఐటమ్ మనం తెప్పించాం, ఎటువంటి ఇమిటేషన్ కాపీ కూడా కాదండి, ఒరిజినల్ ప్రోడక్టే మనం ఆన్లైన్ ఇవ్వాలి. ఎలాగైనా సరే మన Ladies choice ద్వారా చూపించాలనే ఉద్దేశంతో చాలా చాలా వండర్ఫుల్ అయితే తెప్పించాము. Light cream colour and white colour రెండే రకాలండి. సూపర్ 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 అండి. హ్యావ్లుకోండి, ఇదిగోండి వండర్ఫుల్ కలెక్షన్ మేడం. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది, చూసుకోండి ఎంత బాగుంది కాన్సెప్ట్.
మనకి శారీ కూడా సాటిన్ లాగా షైనింగ్ వస్తుంది కదండి,
అవునండి, అవునండి, చాలా చాలా ఒరిజినల్ క్వాలిటీ.
షైనింగ్ ఉందండి అసలు, బాగుంది.
సాటిన్ షిఫాన్ అంటారు ఇది. ఇది వచ్చేసరికి మోస్ట్ షిఫాన్ అంటారండి. మెత్తగా క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము. చూడండి మేడం, అసలు ఆన్లైన్లో అమ్మేస్తున్నారండి 2000 రూపీస్. ఇది చూడండి ఎంత బాగుందో మేడం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, ఎంత బాగుందో చూడండి అసలు. ఈ పళ్ళు పార్ట్ ఇక్కడ నుంచి చూపిద్దాం మనం వ్యూవర్స్కి. చూడండి సూపర్, అది షార్ట్ పళ్ళు వస్తుంది. అసలు క్లాత్ ఉంటుందండి. ఇదిగోండి అసలు వేసుకుని చూపిస్తున్నాను. ఇది చికెన్ కర్ వర్క్ లేస్ మేడం. ఇది కాస్ట్లీ అండి, బ్రాండెడ్, కాస్ట్లీ బ్రాండెడ్, ఎటువంటి తగ్గడానికైతే లేదు మేడం. ఎక్కడ కూడా మనకి ఇంత రిమార్క్ లేకుండానే టోటల్ ఫుల్ శారీ అయితే వస్తుంది. ఫ్రెష్ సరుకు అండి. ఆన్లైన్ వెరైటీ అయితేనే మనం చూపిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి చాలా మంది అడుగుతున్నారు పర్సనల్గా కావాలి అన్న వాళ్ళకి ఈ ఐటమ్ అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మేడం. చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ మేడం. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి మల్టీ కలర్ బ్లౌజ్ అయితే ఇవ్వటం జరిగింది. అసలు చూడండి క్లోజ్ లుక్ వచ్చేసరికి మనకి లేస్ కూడా గ్రాండ్గా ఇస్తాడు, పిచ్చి లేస్ అయితే ఇవ్వడండి. ఇది చాలా వండర్ఫుల్గా ఉంటుంది మేడం. ఇది వండర్ఫుల్ వండర్ఫుల్ కలెక్షను. చూడండి ఎంత బాగుందో, సూపర్ మేడం ఇది. ఇదిగోండి ఇదిగోండి దీంట్లో మనకి కాన్సెప్ట్ ఏంటంటే అండి, ఇదిగోండి ఇదొక ఫ్లవర్ మేడం. ఇప్పుడు ఈ కలర్కి ఈ ఫ్లవర్, అదే కలర్కి వేరే ఫ్లవర్ అయితే ఇచ్చేసాడు. తర్వాత ఇంకో ఫ్లవర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇదిగోండి ఇదొక ఫ్లవర్ మేడం. ఏదైనా తీసుకోవచ్చండి ఎవరైనా కానీ. జస్ట్ ప్రైస్ మనం ఇచ్చే ప్రైస్ 899 రూపాయలకైతే ఇస్తున్నామండి.
899 ఫుల్ ఇన్స్టాలో హల్చల్ అండి ఐటమ్, బాగుంది.
జస్ట్ 899 ఓన్లీ అనండి, మామూలుగా లేదండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు. డిజైనర్ స్టూడియోస్ వాళ్ళు అమ్మేస్తున్నారండి 1200 1300 రూపాయల రేంజ్. మనమైతే 899కే ఇస్తున్నాము. దీంట్లో ఇంకో కాన్సెప్ట్ ఉంది, అది కూడా చూపిస్తున్నాను చూడండి, అది తిరిగిపోతుంది మేడం ఇది. ఇదిగోండి ఇది కొంచెం దాని మీద రేటు పెంచి మేడం. ఇది ఇది super sari, wonderful, light weight, మామూలుగా ఉంటుంది శారీ మొత్తం కూడా.
అసలు చాలా బాగుందండి శారీ.
అది చూడండి ఎంత బాగుంది. ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నామండి. బండగేసైనా బాదుకోవచ్చు, ఫుల్ గ్యారంటీ, ఎక్కడ మన గ్యాప్ అనేది ఉండదండి. చూడండి ఎంత బాగుందో. టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. కస్టమైజేషన్కి బాగా తీసుకెళ్తున్నారు డిజైనర్స్ వాళ్ళు కానీ, టైలర్స్, బొటిక్ వాళ్ళు కానీ బాగా బాగా తీసుకెళ్తున్నారండి. దీంట్లో ఒక్కసారి మనం బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. క్లోజ్ లుక్కి వస్తే blouse costly total with beads మగ్గం వర్క్ అండి. ఇదంతా మొత్తం మగ్గం వర్కేనండి. చూడండి ఎంత బాగుంది అసలు శారీ. కాస్ట్లీ బ్లౌజే
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Ananthalakshmi enterprises Vijayawada. Single sari కూడా కొరియర్ చేస్తారండి.
100%.
చక్కగా నియర్ బై ఉంటే రావచ్చు అండి.
ఇదిగోండి మేడం, చూసారా, ఒరిజినల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నానండి.
సూపర్ అండి, సూపర్ ఉందండి.
ఇది ఈ బ్లౌజ్ మగ్గం వర్క్ కొనుక్కోవాలంటే ఎంత లేదన్నా 600 నుంచి 700 రూపాయల వరకు పెట్టాలండి. మంచి ఆఫర్లైనా ఇస్తున్నామండి. 950 రూపాయలు ఇదైతే. ఇందాక చూపించింది అయితే 899 రూపాయలు. ఇది వచ్చేసరికి మనకి 950 రూపాయలు అయితే ఇస్తున్నామండి. ఒకసారి శారీ చూడండి ఎంత బాగుంది అసలు, లుకింగ్ అవసరం అండి. ఇది మామూలుగా ఉండదు అసలు శారీ మాత్రం. దీంట్లోనే మనకి ఇంకో కలర్ అయితే ఉంది మేడం. ఇదిగోండి, అది తిరిగిపోయిందండి. ఇది కూడా ఓపెన్ చేసి ఒకసారి చూపిద్దాం. నాకే ఓపెన్ చేసి చూపించాలని మన వ్యూవర్స్ కోసమని. సూపర్ మేడం, ఇది
కలర్ బాగుంది అసలు.
మంచి క్లాస్ కలర్ మేడం. ఇది మీరు బండకేసినా బాదుకోవచ్చండి. ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో. జస్ట్ 950 రూపాయలకైతే ఇస్తున్నామండి. ఇది లెక్క. సూపర్. చూసారుగా ఫ్రెండ్స్, దీనికి బ్లౌజ్ కూడా అదిరిపోయింది మేడం. ఇందాక నేను చెప్పిన విధంగానే మీకు బ్లౌజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి ఎన్ని కావాలో వాట్సాప్ పెట్టేసి చాలు. ఫటాఫట్ ధనాదానికి మీ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నానండి. All the best for resellers అండి. మేడం, మన Ladies choice యూట్యూబ్ ఛానల్లో ఎవర్ గ్రీన్ హిట్ ఐటమ్ అండి, గంగా మంగా పట్టు శారీస్ అండి.
గంగా మంగ
ఎస్, గంగా మంగ పట్టు శారీస్ ఎంత అమ్మే ఉంటే అన్ని అమ్మామండి. మళ్ళీ అడుగుతున్నారు రీస్టాక్. ఎందుకు అడుగుతున్నారంటే ఇప్పుడు మ్యారేజెస్కి పట్టు చీరలు కట్టుకోవడానికి కానీ, తక్కువ పెట్టుబడికి ఇవ్వడానికి, వీటన్నిటికన్నా ముఖ్యం రీసెలర్స్ మీకోసం మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించడం జరిగిందండి. Have a look madam, ఇదిగోండి గంగా మంగ చాలా చాలా బాగుంటుంది. మంచి హిట్ అయింది శారీస్ కూడా. నేను ఇదివరకు ఏ రేటుకి అయితే ఇస్తున్నానో ఇప్పుడు మళ్ళీ అదే రేటుకి అయితే ఇస్తున్నానండి. జస్ట్ 1000కి 2 శారీస్ అండి, అంతే.
1000కి 2.
అవునండి, 1000కి 2. దీంట్లో నాలుగే నాలుగు రంగులు అండి, అంతే. పువ్వులు మారుతూ ఉంటాయి అంతేగాని 4 రంగులే ఇస్తా వస్తున్నాయి. సింపుల్గా అమ్ముకున్న వాళ్ళకి 4 రంగులు పెట్టేసుకోవచ్చు అండి, డౌటే పడక్కర్లేదు. మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాం చూడండి. గంగామంగ శారీసు మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు
పళ్ళు రిచ్ పళ్ళు. తర్వాత బార్డర్ చూసారు ఎంత బాగుందో, చాలా షైనింగ్ ఉంటుంది. ఎలాంటి వాళ్ళైనా.
గోల్డ్ బార్డర్
ఎస్ అవును మేడం, సూపర్. శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది.
చూసిందైతే పళ్ళు అండి. ఇదంతా శారీ గోల్డ్ బార్డర్ అండి. అసలు భలే ఉంది ఆ షైనింగ్ కానీ శారీ కానీ సూపర్ అండి.
ఎక్సలెంట్. పట్టు లంగా జాకెట్లకి బాగా తీసుకెళ్తున్నారండి పిల్లల కోసం.
అవునవును,
మదర్ డాటర్ కాంబో కూడా తీసుకెళ్ళిపోతున్నారండి. చూడండి ఎంత బాగుంది అసలు. ఇది దిగ్గండి, వండర్ఫుల్ అండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా బ్రొకెట్, అసలు పన్నా చూడండి ఎంత ఇచ్చాడో. కొంచెం లావుగా ఒళ్ళుండే వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా సరిపోద్దండి, అంత గ్రాండ్గా అయితే ఇచ్చాడు. శారీ మొత్తం అయితే అదిరిపోయిందండి. గంగా మంగా శారీస్ అదే ఆఫర్ అయితే ఇస్తున్నామండి. 1000కి 2 చీరలు అంతే, జస్ట్ 1000కి 2 sarees. త్రూఅవుట్ ఇండియా కూడా కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. ఒకసారి కలర్ చూసేద్దాం చూడండి. ఇందులో వచ్చేసరికి మనకి వంగపువ్వు కలర్ అయితే వస్తుంది, తర్వాత ఉల్లిపట్టు కలర్ అయితే వస్తుంది, తర్వాత పెసరపచ్చ కలర్ అండి. ఈ మెయిన్ కలర్ ఇది బాగా కొంటున్నారు, ఈ కలర్ ఒకటి వచ్చింది. ఇప్పుడు నేను ఓపెన్ చేసాను మెహందీ కలర్ అండి. 4 కలర్స్ పూలు మారిపోతూ ఉంటాయి. ఎవరికి ఏది కావాలో ఆ కలర్ మార్క్ చేయండి. ఏ డిజైన్ వచ్చినా సిద్ధపడాల్సిందే. అందుకోసమే నేను ముందుగానే చెప్పడం జరుగుతుందండి. మన రీసెలర్స్ కోసం ఈ ఐటమ్ బాగా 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 హెల్ప్ఫుల్ అయితే జరుగుతుందండి. All the best for resellers అండి. నేను చూపించే ఐటమ్ 2 రకాల ఫ్యాబ్రిక్స్, 2 టైప్స్ ఆఫ్ సెగ్మెంట్స్. ఒకటేమో జార్జెట్ మీద కట్ వర్క్ వచ్చి total foil print with designer blouse. ఇంకోటి వచ్చేసరికి మార్చ్ మెల్లో అండి. 2 రకాలు దాని యొక్క వివరం అండి నువ్వు చూస్తూ మాట్లాడుకుందామండి. Have look madam, ఇదిగోండి excellent designer sarees madam ఇవన్నీ.
Okay,
శారీ టోటల్ కూడా మనకి ఇలాగ కట్ వర్క్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. టోటల్ ఫాయిల్ ప్రింట్ గ్యారెంటెడ్. అలా అని చెప్పి బండకి బాధ మాకండోయ్. ఇవేమో ఒరిజినల్ వర్క్ మేడం. ఇది చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది ఈజీగా అమ్ముకున్న వాళ్ళకైతే 950 అమ్మేసుకోవచ్చండి. మనం ఇచ్చే బంపర్ ఆఫర్ 625, జస్ట్ 625 రూపీస్ ఓన్లీ. దీంట్లోనే మనకి మార్చ్ మెల్లో అని చెప్పి ఒకటి వచ్చింది మేడం. 750 రూపాయలు అమ్మిన ఐటమ్ సెగ్మెంట్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది కాన్సెప్ట్ ఇది. ఇదిగోండి, నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్యూర్ ఒరిజినల్ మార్చ్ మెల్లో మేడం.
మార్ష్మెల్లో కూడా మనకి ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి.
అవునండి, ఫుల్ ట్రెండింగ్, మామూలు ట్రెండింగ్ అయితే కాదు ఇది. మెత్తగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఇది యాక్చువల్గా ప్రైస్ 750 రూపాయలండి. కానీ ఇవాళ మనకు ఆఫర్లు అయితే తెప్పించడం జరిగింది. ఇది కూడా మనం 625 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాం. సో దాంట్లో డౌటే పడక్కర్లేదు, అవాక్ అయిపోక్కర్లా. ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుందో. ఏదైనా తీసుకోవచ్చు మీరు, అదైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు. జస్ట్ 625 రూపాయలకి అయితే ఇస్తున్నామండి. మెత్తగా హాయిగా ఉంటుంది. Pure original marshmallows. Marshmallows ఇంకా నా దగ్గర కాస్ట్లీ కావాలన్నా కూడా ఇవ్వటం జరుగుతుంది, ఇబ్బంది లేదు. ఇది తక్కువలో కావాలి అమ్ముకున్న వాళ్ళ కోసం అని చెప్పి తెప్పించామండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఒక పర్టికులర్ హిట్ డిజైన్ మేడం అంతే. చూడండి ఎంత బాగుంది అసలు, క్వాలిటీగానే ఉంటుంది, లైట్ వెయిట్. ఇది జరీ బార్డర్ మేడం, ఇదంతా టోటల్లీ జరీ బార్డర్ అయితే వస్తుందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, చూసారు కదా. దీంట్లో 1 2 3 4, తర్వాత ఇంకొక కలర్ ఉందండి. ఇది ఒకటి 5 రంగులు అయితే వచ్చేసినాయి. ఒకసారి మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. Cloth light weight madam. First of all అమ్ముకున్న వాళ్ళకి ఈజీ మేడం గారు. 625 ఓన్లీ, 625. పళ్ళు పాట అండి. ఇక్కడ నుంచి శారీ మొత్తం స్టార్ట్ అయిపోతుంది మనకి. శారీ టోటల్ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఫుల్ శారీ మంచి హిట్ డిజైన్ మేడం ఇది. చూడండి ఎంత బాగుందో.
ఇది దిగ్గండి, చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది మేడం. టోటల్ శారీ కూడా ఇలాగే వస్తుంది. 625, లిమిటెడ్ ఆఫర్, లిమిటెడ్ స్టాక్. ఎవరైతే తొందరగా ఆర్డర్ చెప్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుందండి, అది కూడా చెప్తున్నాను. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా మనకి బుటాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో కాన్సెప్ట్ అనేది. ఇదిగోండి 625 అంతే. ఇది హిట్ డిజైన్ అండి. ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో బీభత్సంగా అమ్ముతున్నారు. మనం అదే ఇవ్వడం జరుగుతుందండి. చూసారుగా, ఎవరికి ఏది కావాలో దయచేసి నా స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. మీకు తొందరగా కొరియర్ చేయడానికి కూడా మేము రెడీగా అయితే ఉన్నామండి. All the best for resellers అండి. నేను చూపించే item cotton sarees. Cotton sarees కూడా మనం మంచి క్లాత్ అయితే చూపించడం జరుగుతుందండి. ఎందుకంటే ఎండ అదిరిపోతుంది, అర్థమైపోతుంది మనకు, వాతావరణం కూడా మారిపోయింది. Pure original Kalamkari batik sarees, చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది, మెత్తగా హాయిగా అయితే ఉంటుందండి. Have look madam, ఇదిగోండి ఇది item pure Kalamkari batik cotton sarees అండి ఇవి. దీంట్లో రకరకాల కాన్సెప్ట్లు అయితే రెడీగానే ఉన్నాయి. నేను ఇదిగోండి ఇదంతా కూడా మనకి బల్క్ స్టాక్ మేడం. ఇది చూడండి ఎంత బాగుందో, total bulk stock, original quality అయితే వస్తుందండి. మీరు బార్డర్స్ అబ్జర్వ్ చేసుకోండి, కింద కలంకారీ ప్రింట్స్ అనేవి మారిపోతూ ఉంటాయండి.
మనకు ఆ ప్రింట్ కూడా అసలు హాఫ్ వరకు వచ్చేసిందండి.
ఎస్ అవును మేడం, ఇదిగోండి
భలే వచ్చింది అసలు శారీ.
చూసారా, సూపర్గా ఉంటుంది మేడం. ఇది టోటల్ శారీ అంతా కూడా ఎంతే.
సమ్మర్ వచ్చేసింది కాబట్టి కాటన్ శారీ స్టార్ట్ అయిపోయాయి.
అవునండి, పళ్ళు పాటు కలంకారీ పళ్ళు పాటు అయితే ఇచ్చేసాడు.
ఇది పళ్ళు
టోటల్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగే ప్లేన్ వచ్చి పైన కింద మన కలంకారీ ప్రింట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. నేను ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుంది అసలు. ఇది దిగ్గోండి కలంకారీ బ్లౌజ్ చూసారుగా ఫ్రెండ్స్, ఇది లెక్క. ఇది ఈ షోరూంలో కానీ హ్యాండ్లూమ్ కొట్లో కానీ మనకి అర్థం చేసుకోండి. చాలా మంది ఏంటంటే హ్యాండ్లూమ్ కొట్లో కొన్నామండి అని అంటారు, సొసైటీ కొట్లో ఈజీగా 1200 1300 కొన్నామండి పెనాని అని చెప్పని అంటారు. కాదండి, మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ 599 రూపాయలు, జస్ట్ 599 అండి.
599.
Pure original batik Kalamkari sarees అండి. కలర్స్ అయితే ఒకసారి చూసేద్దాము అన్నీ కూడా. ఇదిగోండి ఇవన్నీ కూడా టోటల్ సెగ్మెంట్ అండి. ఎవరికి ఏది కావాలో మార్క్ చేసి నాకు టిక్ పెట్టండి. ఇందులో ఈ కలంకారీ ప్రింట్ కూడా రెడీగానే ఉందండి. టోటల్ కలంకారీ కింద వచ్చేసరికి మనకి చక్కగా బాతిక్ ప్రింట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, సూపర్ కాన్సెప్ట్ మేడం. ఏదైనా తీసుకోండి, జస్ట్ 599కి అయితే ఇస్తున్నామండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఇది చూడండి ఎలిఫెంట్స్ చూసారుగా, కింద ఎలిఫెంట్స్ అయితే ఇచ్చేసాడు. బ్లౌజ్ పళ్ళు అలాగైతే ఇస్తాడు, మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే చాలా తక్కువ క్వాంటిటీ అయితే వచ్చింది. All the best. చూపించే item designer sarees with costly foil print, తక్కువ రకం కాదండి, గ్యారంటీడ్ సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అయితే ఇస్తున్నాము. ఆన్లైన్లో బీభత్సంగా అయితే అమ్ముతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది ఏంటయ్యా అంటే blouse work concepts with foil print అండి. Have look madam, ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుంది అసలు చూడంగానే కలకల్లాడిపోవాలి ఐటమ్ అనేది, అంత వండర్గా పార్టీ వేర్ స్టైల్లో ఉంటుంది.
సూపర్ ఐటమ్ అండి అసలు.
ఒరిజినల్ అయితే ఇస్తున్నాడండి. చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి
కలర్స్ కూడా కొత్త కలర్స్ అసలు.
అన్ని ఇంగ్లీష్ కలర్స్ మేడం, అసలు ఏ కలర్కి ఆ కలరేనండి. చూడండి super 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 item. Just మన ఇచ్చే ప్రైస్ 690 రూపాయలు అయితే ఇస్తున్నామండి ఇది, అంతే, 690 ఓన్లీ.
690.
ఇదో దీంట్లో ఇంకొక డిజైన్ వచ్చింది చూడండి మేడం, అది తిరిగిపోయిందండి. ఇది కాస్ట్లీ వర్క్ అండి. మీకు ఏది కావాలో దయచేసి మళ్ళీ అదే చెప్తున్నాను, ఎందుకంటే మీరు మార్క్ చేసి టిక్ చేసి పెడితేనే మేము చేపించగలుగుతామండి, కొరియర్ అయితే వేయగలుగుతాం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. చాలామంది ఫోన్ చేసి సార్ ఇలా చూసామని అంటున్నారు కానీ మాకు అర్థం కావట్లేదు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. పర్పుల్ మేడం గారు, ఇది అదిరిపోయిందండి. పర్పుల్ అయితే మామూలుగా లేదు. ఉల్లిపట్టు కలర్ అండి, లాస్ట్ కలర్ ఇది సూపర్. దీంట్లో 6 కలర్స్, దీంట్లో అయితే 5 కలర్స్. ఇంకా ఎవరికి ఏది కావాలో ఫటాఫట్ ధనాధనగా అయితే మీరు ఆర్డర్లు అయితే చెప్పేసుకోండి. మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. All the best. చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి, చాలా మంది ఏమనుకుంటారండి ఇది ఏదో రజన్ ప్రింట్ అనుకుంటారండి, కాదండి, ప్యూర్ ఒరిజినల్ మెటల్ ప్రింట్ అండి ఇదంతా కూడా. బా ఎంత బాగుందండి, సూపర్. కస్టమైజేషన్ అదిరిపోద్ది మేడం ఇది. చూడండి టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇలాగా ఇంగ్లీష్ కలర్ అండి ఇది. నేనేదో బై ఫ్లోలో నేను ఈ కలర్ అయితే ఓపెన్ చేశాను, కానీ ఆ సేటు గారు మీ చేతిలో ఉందని అడుగుతున్నారు. దయచేసి ఎవరికి ఏది కావాలంటే నేను ఎవరైతే ఇవ్వగలుగుతాను, ఇబ్బంది లేదు. ఇది చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి ఇలాగా అది ఎక్కడ గ్యాప్ లేదండి, అందుకోసం మీకు ముఖ్యంగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ గ్యాప్ అనేది అయితే లేదు. ఫుల్ శారీ కూడా ఇలాగే వచ్చేసింది. కలర్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్ అండి. దీనికి బ్లౌజ్ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాము చూడండి.
బ్లౌజా?
ఎస్ సూపర్ మేడం, బ్లౌజు చాలా వండర్ఫుల్గా ఇస్తాడండి బ్లౌజ్ మాత్రం. ఇది ఇదిగోండి,
ఓకే.
ఏం కావాలి చూసారుగా, హెవీ వర్క్ మగ్గం వర్క్ బ్లౌజ్ మేడం ఇది. క్లోజ్ లుక్లోకి వస్తే కానీ మనకి బాడీ పైన కూడా మొత్తం టోటల్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసి మనకి మొత్తం ఫుల్ హెవీ వర్క్ అండి. పార్టీ వేరు సిల్వర్ థ్రెడ్తో ఇచ్చేసాడండి. మీరు ఏదైనా తీసుకోండి, సింగిల్ శారీ 690 రూపాయలు అయితే పడుతుందండి. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్న కలర్స్ ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టి మార్క్ చేసి పెట్టేసేయండి. నేను మీకోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాను. నేను చూపించే ఐటమ్ టాప్స్ మన అనంతలక్ష్మిలో రెగ్యులర్గా హిట్ అయిన ఐటమ్ చెప్పాలి అంటే అది కూడా టాప్స్ అండి. ఎన్ని రకాలు పెట్టమండి, సింపుల్గా 1-2 రకాలే పెడతాము. ఆ పెట్టింది కూడా అమ్ముకున్న వాళ్ళకి వాళ్ళకి రూపాయి తినాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అదే ఐటమ్ మనకి రెగ్యులర్ ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. సరే పెడదాము, చాలామంది అడుగుతున్నారు టాప్స్ ఏమైనా ఉన్నాయండి అని అంటే, సరే ఈ ఐటమ్ మళ్ళీ రీస్టాక్ తెప్పించి మనం పెడుతున్నామండి. ప్యూర్ ఒరిజినల్ అంబ్రిల్లా టాప్స్ అయితే వస్తుంది. రయాన్ అండి, గ్యారంటీ కూడా ఇస్తున్నామండి. Have look madam, ఇదిగోండి సూపర్ చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
వావ్,
చాలా చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది మేడం ఈ ఐటమ్ అనేది. గ్యారంటీడ్ బ్రాండెడ్ అండి. ఇది యాక్చువల్గా ఏంటంటే మనకు ఆఫర్లు వచ్చింది మేడం. 850 రూపాయల నుంచి 900 రూపాయల సెగ్మెంట్ మనం మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాం మేడం. సింగిల్ టాప్ మనకి 399 ఓన్లీ. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో, చూసారు కదా. ఇది సైజ్ వచ్చేసరికి మనకి ఎల్ సైజ్ మేడం. ఇది దీంట్లో 3 సైజ్ అయితే ఇస్తున్నామండి. ఎల్, XL, XXL, మూడే మూడు సైజులు ఉన్నాయి మన దగ్గర. దీనికి బెల్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు మేడం. ఇదిగోండి హిప్ బెల్ట్ అండి ఇది, చూసారు కదా. ఇదిగోండి ఇది హిప్ బెల్ట్, ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇది సూపర్గా ఉంటుంది క్వాలిటీ అనేది. ఇది ఎల్ సైజులో వచ్చేసరికి మనకి ఒకసారి చూడండి, ఫస్ట్ లైన్ వచ్చేసరికి ఎల్ మేడం. యాష్ కలర్ అయితే వచ్చింది, ఉల్లిపట్టు కలరు, ఫ్లోరల్ టేస్ట్ అండి, ద్రాక్ష కలరు, డార్క్ ఉల్లిపట్టు మిక్స్ కలర్ అండి, ash colour and black colour అండి. నేను ఓపెన్ చేసిన కలర్. ఇవన్నీ కూడా మీకు ఎల్ సైజ్ అయితే ఇవ్వగలుగుతున్నాము.
ఎంత పడుతుందండి ప్రైస్?
జస్ట్ 399 రూపాయలండి. 399 రూపాయలకైతే ఇస్తున్నాము. ఇదిగోండి తర్వాత మనం ఇది right 3 sizes L, XL and XXL అండి.
ఇంకెన్ని సైజెస్ ఉన్నాయి?
అందుకనే వరుసగా పెట్టాను చూడండి. ఇది వచ్చేసరికి XXL madam. ఇదిగోండి ఇది XL, sorry ఇది XL.
XL.
ఇది వచ్చేసి క్రీము, నావీ బ్లూ, వైను, గాజున కలరు, బ్లాక్, యాష్ కలరు. అదే XXL అనుకోండి మేడం గారు. ఇదిగోండి సూపర్ ఉంది. ఇదంతా కూడా XXL అండి. దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టి నాకు జస్ట్ మెసేజ్ పెట్టండి చాలు. సైజెస్ మంచి చూసి నేనే మీకు కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. All the best. మన అనంతలక్ష్మిలో ఫస్ట్ టైం నైటీలు అయితే చూపించడం జరుగుతుంది. అది కూడా ladies choice channel ద్వారా చాలా చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే మనం తక్కువ క్వాలిటీలు తక్కువ రేట్లు అయితే పెట్టట్లేదండి. కొంచెం అందరం మనకు తెలిసిన వాళ్ళే కాబట్టి మనం కాస్ట్లీ అయితే ఇద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే బాంబే నైటీస్ అండి, ప్యూర్ ఒరిజినల్ అండి, not imitations. Wonderful collection అయితే వచ్చేసిందండి. Have look madam, ఇది దిగ్గండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ బాంబే నైటీస్. ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి. ఇది ఇప్పుడు మామూలుగా షోరూంలో అయితే మీకు ఈజీగా 550 రూపాయలు అయితే అమ్ముతారు మేడం ఇవి. ఇదిగోండి చూసారు కదా, సైజ్ కానీ బ్రహ్మాండంగా ఉంటుంది.
సూపర్ ఉందండి అసలు,
ఇది అంతా కూడా మీకు XL to XXL మధ్యలో అయితే వస్తుంది మేడం. బాగా లాట్ వాళ్ళకైతే ఉండదండి ఇది. ఇదిగోండి చాలా బాగుంటాయి. ఇంకా మీకు పీస్కి పీస్కి సంబంధం ఉండదు మేడం. ఇది చూడండి బాందిని డిజైన్ అండి, సూపర్ ఉంటుందండి ఇది. ఇది చూడండి ఎంత బాగుందో. మీరు ఏ నైటీ అయినా తీసుకోండి, మీకు సింగిల్ నైటీ వచ్చేసరికి జస్ట్ 350 రూపాయలకి అయితే ఇస్తామండి. ప్యూర్ ఒరిజినల్ మనకి బాంబే నైటీస్ అండి ఇవి. సైడ్ పాకెట్ కూడా ఇస్తాడు మీకు, చూసారు కదా, సైడ్ పాకెట్ ఇస్తాడు. చక్కగా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి మీకు ఇంకా దీంట్లో ఇప్పుడు ఉంది కలర్స్, ఇది చూడండి. ఇదిగోండి ఇది ఒక నెక్ మేడం, చూసారా, ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది, ప్యూర్ కాటను.
బాగుంది.
మీకు ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాను, మీరు ఏది కావాలన్నా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది చూడండి అదిరిపోయింది బ్లాక్ నైటీ, వెరైటీగా మీకు ఒక కాలర్ కూడా వెరైటీగా ఇచ్చాడు మీకు, వర్క్ స్టైల్ ఏదైనా తీసుకోవచ్చండి మీరు. ఇదిగోండి సూపర్ మేడం, జస్ట్ మీకు 350 రూపాయలకి అయితే ఇస్తున్నామండి. ఇదిగోండి ఇది ఒక కాన్సెప్ట్ మేడం, ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అది లెక్క. చూడండి ఎంత బాగుంది అసలు, ప్యూర్ కాటన్. మనకి పైన వచ్చేసరికి చూసారు కదా, మధ్యలో జిప్ ఇచ్చాడు, ఫ్రిల్స్ కూడా ఇచ్చాడు. చేతికి మనకి ఇలా వెరైటీగా అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది. ఒక్కసారి మొత్తం ఓన్లీ XL to XXL మధ్యలో సైజ్ అండి ఇది, అంతే.
అసలు ఏ సైజెస్ ఉన్నాయి మన దగ్గర?
రెండు సైజులు కలిపే వస్తుందండి ఇది. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదిగోండి, ఏదైనా తీసుకోవచ్చు. జస్ట్ మీకు 350 రూపాయలేనండి. మీకు ఇప్పుడు ఈ నావీ బ్లూ ఉంది, ఈ నావీ బ్లూకి ఇక్కడ కలర్స్ మారటం వల్ల మనకి ఇక్కడ నెక్స్ట్ మారుతున్నాయి మేడం.
అవును.
అది అలాగ వస్తుంది అనమాట. చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఎండాకాలానికి మనకి ఇంకా ఏసీలతో పని లేదండి. ఈ నైటీలు వేసుకుంటే చాలు, చక్కగా చెమట కూడా పట్టదు. ఇది దిగండి చూడండి ఎంత బాగుందో. ఇది pure light colours, English colours అంటారు ఇవి. మనకి డార్క్ వద్దు, మనకి కంటికి హాయిగా ఉండాలి అనే వాళ్ళకి చక్కగా క్లాస్గా ఉంటాయండి ఇవి. చూసుకోండి, ఇదిగోండి బేబీ పింక్ అండి, అదిరిపోయింది బేబీ పింక్. ఏది కావాలన్నా జస్ట్ నాకు టిక్ చేసి మార్క్ చేసి మీకు వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కొంచెం ఏమనుకోకుండా వాట్సాప్ పెట్టేసేయండి. All the best.